ఇక వివరాలకు వెళితే, తోటివారిని ఆదరించి ప్రేమించాలన్న యేసుక్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరూ అనుసరించాలని ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీల ప్రతినిధులు సూచించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఏలూరు జేవియర్ నగర్లోని బిషప్ హౌస్లో ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల ప్రతినిధులకు, పుర ప్రముఖులకు ఏలూరు పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ డాక్టర్ పొలిమేర జయరావు తేనేటి విందు ఇచ్చారు. తొలుత ఆహుతులకు ఘనస్వాగతం పలికారు. Eluru M L A Badeti Chanti, R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, జిల్లా అదనపు S P Nakka Suryachandrarao, Y C P Eluru incharge Mamillapalli Jayaprakash, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని బిషప్ ప్రత్యేకంగా ఆశీర్వదించి ప్రార్థనలు నిర్వహించారు. అందరూ యేసుక్రీస్తు మార్గంలో నడవాలని ఉద్బోధించారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి పంపిణీ చేశారు. కొవ్వొత్తులు వెలిగించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ యేసుక్రీస్తు పయనించిన మార్గం అనుసరణీయమని పేర్కొన్నారు. ఎంతో మంది పేదలకు ఆపన్నహస్తం అందిస్తున్న బిషప్ జయరావు సేవలు నిరుపమానమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు చోడే వెంకటరత్నం, చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, గంటా ప్రసాదరావు, Boddani Srinivas, Gudidesi Srinivas, Nookapeyi Sudheer Babu, social service centre director father Tatapudi Emmanuel, Saint Joseph దంత వైద్యశాల కళాశాల correspondent father G Moses, father doctor Inje Paul, father Bala, father Michael, father Raju, పలువురు నగర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నందుకు మొట్టమొదటగా పుర ప్రముఖులందరినీ, మన ఎమ్మెల్యే గారిని మరియు వచ్చిన కూడి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వక వందన స్వాగతాంజలి పలుకుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. రెండవది, చాలాసార్లు మా గురువులతో పుర ప్రముఖులు మరియు ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు అడుగుతూ ఉంటారు, ఎప్పుడు మన దగ్గర ప్రోగ్రాం ఉంటుందని. అది చాలా ప్రోత్సాహకరమైనటువంటి మాట. కనుక ఇలాంటి బంధుత్వాన్ని మరింత పెంచుకుందాం, మరి ముందుకు సాగుదాం. అందుకు మాతో కలిసి క్రిస్మస్ ముందుగానే వేడుకలు జరుపుకోవడానికి ఈ బిషప్స్ హౌస్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయ కుసుమాంజలి స్వాగతాన్ని పలుకుతూ సెలవు తీసుకున్నాను. God bless you all and welcome.
ఇటువంటి సమావేశాలప్పుడే కాదు, మామూలప్పుడు కూడా ఆయన కలిసినప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఉండటంలో కానీ, ఆయన వంతు సహకారం కానీ అందించడంలో కానీ ఎప్పుడూ కూడా ముందుండేవారు. ఆయన మాకు కూడా గత మూడు సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో ఆయన దగ్గర సలహాలకి సూచనలకు వచ్చినప్పుడు ఆయన కూడా సూచన చేయడం జరిగింది. మరి ఆయన సూచనల మేరకే మేము కూడా ఈ రోజున ఈ పరిస్థితుల్లో ఉన్నాయంటే ఆయన ఆశీర్వాదం కూడా ఉందని సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నా.
అలాగే ఏదైతే మీ సహకారం కూడా ఎల్లప్పుడూ నగర అభివృద్ధికి కానీ, ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి కానీ అందరూ కృషి కావాలి. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉండనప్పటికీ కూడా అందరూ కూడా ఏ వ్యత్యాసం లేకుండా ప్రజల కోసం ఒక మెట్టు దిగిన అందరం కూడా సర్దుకుపోవడం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి ముందుగా ఏదైతే బిషప్ గారి ఎదురుగా రోడ్డు శాంక్షన్ అయింది, ఆ విషయంలో బిషప్ గారు ఎందుకంటే ఎప్పటి నుంచో మరీ ఇదైపోయింది, అంటే మీకు పండగ అవటం వల్ల మొదలు పెడతాం జరగలేదు. ఈ క్రిస్మస్ కానీ సంక్రాంతి కానీ అనే ఉద్దేశంతో దాన్ని ప్రారంభించలే, మొదలు పెట్టమంటే పెడతా ఉన్నారు. అయిన తర్వాత ఆ విషయంలో కొద్దిగా ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే దాంట్లో సహకరించమని చెప్పి మరి బిషప్ గారిని కోరుకోవడం జరుగుతుంది. Thank you.
ప్రతిరోజు కూడా ఈ ఇరవై ఐదు రోజు ఈ డిసెంబరు నెలలో వచ్చేటువంటి ఈ నెల రోజులు కూడా మరి యేసు ప్రభు వారికి ప్రేయర్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు, ప్రతి పూట కూడా. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, గౌరవ మేయర్ గారు ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసేటువంటి శక్తి, అట్లాగే ఏలూరు నగర ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి శక్తి ఆ యేసు ప్రభు వారు మాకు ఇచ్చే విధంగా మన బిషప్ వారు, ఈ ఆస్థానంలో ఉన్నటువంటి ఫాదర్సు అందరూ కూడా ఆ శక్తిని మాకు ఇచ్చేటువంటి అవకాశాన్ని మాకు కలగజేయాలని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుకుంటూ, మరొక్కసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ యొక్క ఒరవడి రానున్నటువంటి తరాల్లో, రానున్నటువంటి భవిష్యత్తులో ఇంకా ఉధృతమై మంచి పరిచయాలు, మంచి వాతావరణాన్ని కల్పించేటువంటి, మంచి కల్చర్ని తీసుకొచ్చేటువంటి రూపాన్ని దాల్చాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపా కాపుదల నిండుగా మనందరిపైన ఉండాలని మరి నిర-, నిరంతరం మరి బిషప్ గారు కానీ, ఫాదర్స్ కానీ, అలాగే దైవజనులంతా కూడా ఈ సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి ప్రజల కొరకు, అనేక మంది అధికారుల కొరకు, నాయకుల కొరకు, మరి వ్యాపారస్తులు అన్ని వర్గాలు బాగుండాలని మరి ప్రతి దినం కూడా ప్రార్థన ద్వారా వారి యొక్క ఆరాధనని దేవుడికి మన ద్వారా అందిస్తూ ఉన్నారు. దేవుడి ప్రతినిధిగా మనకి వారి యొక్క మంచి దీవెనలు ఇస్తూ ఉన్నారు. ఆ రకంగా మరి రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనం అందరం కూడా మంచి ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, మంచి ఆలోచనతో ముందుకెళ్ళే విధంగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా కాపుదల మన అందరిపైన ఉండాలని మరి యేసు క్రీస్తు జన్మదిన వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.